మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ త్వరపడి. ఈ కథ తెలుగు వన్ వారి ఉగాది రెండు వేల పదిహేడు కథల పోటీలో కన్సలేషన్ బహుమతి పొందిన కథ. ఇప్పుడు త్వరపడి కథ వినండి. మమ్మీ, నేను సెకండ్ షో సినిమాకు వెళ్తున్నాను అంటూ క్రిందికి వచ్చింది రజిత. ఇప్పుడా? అది నువ్వు ఒక్కదానివే వెళ్తావా? వద్దులేమ్మా అంది లక్ష్మి. ఒక్కదాన్నే అయితే మాత్రం ఏమైంది మమ్మీ, నాకిప్పుడు సినిమా చూడాలనిపిస్తుంది, వెళతానంతే పంతంగా అంది. ఇప్పుడు వద్దని చెప్తున్నాను కదా అంతే పంతంతో కార్ కీస్ తీసుకుని చేతిలో బిగించి పట్టుకుంది లక్ష్మి. మీ ఆవిడ పేరుకు డాక్టరే కానీ అన్నీ పాతకాలం అమ్మమ్మ భయాలు. ఒక్కదాన్ని సినిమాకి సెకండ్ షోకి వెళ్ళకూడదా డాడీ అన్న ప్రశ్న నాకు. వెళ్ళకూడదు, నువ్వు ఆడపిల్లవని మర్చిపోతున్నావు హెచ్చరిస్తున్నట్లు చెప్పింది లక్ష్మి. తరతరాలుగా స్త్రీలు మగ్గిపోయింది, యాతనలు పడింది, అణగద్రొక్కబడింది చాలేదా? ఇప్పుడిప్పుడే కదా మగవాళ్లతో సమానంగా చదువులు చదువుతుంది, ఉద్యోగాలు చేస్తున్నది. అమ్మాయిలను కూడా వాళ్ళలాగానే ఎంజాయ్ చేయనివ్వండి మమ్మీ, ఇలా ప్రతిదానికి ఆంక్షలు పెడితే ఎలా విసుక్కుంది రజిత. చిన్ని నిక్కర వేసుకుని పైన స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకుని తిరుగుతుంటే, మగవాళ్ళ చూపులు తాకుతుంటే గర్వంగా ఎంజాయ్ చేసే ఇప్పటి తరం మీది. ఒంటి నిండా కిలోల కొద్దీ బట్టలు చుట్టుకుని కూడా మగవాడి చూపులు శరీరమంతా గుచ్చుకుంటుంటే ఇబ్బందిగా, అవమానంగా భావించిన మా తరానికి ఖచ్చితంగా తేడా ఉంది. ఆలోచనల్లో వచ్చినంత మార్పు మన జీవన విధానంలో రాలేదు. అమ్మాయిల ఆలోచన విధానము మారినంత వేగంగా అబ్బాయిల ఆలోచనలో మార్పు రాలేదు. సమానత్వం సాధించామని కొన్ని సందర్భాలలో మాత్రమే అనుకోవటానికి బాగుంటుంది. జాగ్రత్తగా ఉండాలమ్మా. నాకు అసలు బుద్ధి లేదమ్మా నీ పర్మిషన్ అడగటం, నువ్వు కాదనడం ఎప్పుడూ ఉండేవి. నీ హితబోధ వినే ఓపిక నాకిప్పుడు లేదు అనుకుంటూ గదిలోకి వెళ్ళి పెద్ద శబ్దంతో తలుపులు మూసుకుంది.
నా భార్య హితబోధ నా కూతురి చెవి ఎక్కదు. ఎక్కనీయకుండా ఎక్కువ సౌండ్ పెట్టి ముసుగు వేయొద్దు మనసు పైన, వలలు వేయొద్దు వయసు పైన పాటని కక్ష కట్టి కావాలని పెద్ద సౌండ్తో మాకు వినిపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంది. లక్ష్మి, ఎన్నిసార్లు చెప్తావు? పిల్లలకి విసుగు వచ్చేదాకా చెప్తే వాళ్ళు ఇంకా మొండి వాళ్ళుగా తయారవుతారు, వదిలేయకూడదు అన్నాను. మీకు హాస్పిటల్ సర్జరీలు తప్ప ఇంకేమీ తెలియదు. ఒకసారి మా గైనిక్ విభాగం వైపుకు వచ్చి చూడండి. రోజు అబార్షన్ కోసం ఇద్దరు ముగ్గురు అమ్మాయిలైనా వస్తారు. పక్కన భర్త అనేవాడు ఉండడు, పోనీ తల్లి కూడా ఉండదు, ఏ ఫ్రెండో ఉంటారు. ఇవాళ ఒక అమ్మాయి వచ్చింది, నాలుగు నెలలు దాటే కూడా అబార్షన్ రిస్క్ అవుతుంది అన్నా వినదు. నేను అబార్షన్ చేయటం కుదరదని గట్టిగా చెప్పేశాను. వాళ్ళు వెళుతూ వెళుతూ నన్ను శత్రువును చూసినట్టు చూసి వెళ్ళారు. వయాగ్రా దొరికినంత ఈజీగా అబార్షన్ చేయించుకోవటం కుదరదు అంటే విన్నావా? థ్రిల్లింగ్గా ఉంది అంటూ ట్రై చేశావు, ఇప్పుడు ఏడు అని ఆ ఫ్రెండ్ తిడుతూ ఆ అమ్మాయిని తీసుకువెళుతుంది. ఇప్పటి పిల్లలకి సంప్రదాయం చట్టుబండలు ఏమీ లేవు. నాకు చేదస్తమని అనుకున్నా పర్వాలేదు, మన అమ్మాయిని కూడా అలాంటి పరిస్థితిలో చూడాల్సి వస్తుందేమోనని భయంగా ఉందండి అన్న లక్ష్మి మాటలని నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటూ కొట్టిపడేశాను. మూడు రోజుల తర్వాత మెడికల్ కాలేజ్ కాన్ఫరెన్స్కి విశాఖపట్నం వచ్చాను. ఉదయం నుండి సాయంత్రం వరకు రెండు సెషన్స్లోనూ కాన్ఫరెన్స్లో పాల్గొని సాయంత్రానికి బీచ్కి చేరుకోవటం, మిత్రులతో సందడి చేయటం ఉల్లాసంగా ఉంది. ముఖ్యంగా అరవింద్తో. కాకినాడ రంగరాయ కాలేజీలో చదువుకునేటప్పుడు నాకు అతను జూనియర్. ఇప్పుడు హైదరాబాద్లో సొంత హాస్పిటల్ నడుపుతున్నాడు. ఆ రెండు రోజుల నుండి భీమిలి బీచ్ వెంట, రామకృష్ణ బీచ్ దగ్గర అమ్మాయిలని అబ్బాయిలని చూస్తుంటే మతిపోతుంది. ఎక్కడ చూసినా జంటలు జంటలు ఏకాంతాన్ని వెతుక్కుంటూ దూరంగా వెళుతూ ప్రమాదాల అంచున పయనిస్తున్నారనిపించింది. ఇప్పుడున్న అమ్మాయిల స్పీడ్ చూస్తుంటే అబ్బాయిలకేమీ తీసిపోనట్లుగా ఉన్నారు అన్నాను అరవింద్తో. ప్రపంచ దేశాలన్నిటి నుండి టెక్నాలజీని దిగుమతి చేసుకున్నట్లే వారి సంస్కృతిని, సంప్రదాయాలని, ఆహార విహారాలని దిగుమతి చేసుకుంటున్నాం. కొన్ని మాత్రమే కావాలి, కొన్నింటిలో మనం మనలాగే ఉండాలని కోరుకోవటం కూడా స్వార్థమే అవుతుంది అన్నాడతను.
మంచికి చెడుకి ఉన్న వ్యత్యాసాన్ని పిల్లలు గుర్తించగలిగేలా చేయటంలో మనం విఫలమవుతున్నాం. వాళ్లతో గడిపే సమయం చాలా తక్కువ, వాళ్ళకి లభించే స్వేచ్ఛ ఎక్కువ. పల్లె పట్టణం అనే తేడానే లేదు. ప్రతి ఒక్కరి జీవితం దృశ్య మాధ్యమం చుట్టూ తిరుగుతుంది. టీవీ అయితేనేమిటి, ఇంటర్నెట్ అయితే ఏమిటి అన్నట్టుగా ఉంది. మా రజితను చూస్తేనే భయంగా ఉంటుంది. నా మిస్సెస్ లక్ష్మి కూడా చాలా ఆవేదనగా ఉంది ఈ విషయంలో అన్నాను నేను. మన ఫెయిల్యూర్స్ ఏమిటో మనకు తెలుసు, అయినా పిల్లల ముందు ఒప్పుకోము. పిల్లల్లో మొరాలిటీ తగ్గిపోతుంది. ఎదుటి వారిని మోసం చేయటం, తాము మోసగించబడటాన్ని తేలిగ్గా తీసుకుంటున్నారు. తల్లిదండ్రుల్ని మోసం చేయటమే కాదు, తమని తాము మోసం చేసుకుంటున్నారు బాధగా చెప్పాడు అరవింద్. నేను మౌనంగా తలూపాను. నా కొడుకు కూడా అంతే, మేము చెప్పే ఏ మాటని లక్ష్య పెట్టడు. బిట్స్లో చదువుతున్నాడు. మీకు కావాల్సిన రిజల్ట్ మీకు ఇస్తున్నాగా, మా ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకోకండి అంటాడు. ఫ్రెండ్స్, పార్టీలు అన్నీ మామూలే అరవింద్ బాధగా చెప్పాడు. ఎదురుగా అనేక మంది యువతని జంటలు జంటలుగా చూస్తూ వాళ్ళ చేష్టలను గమనిస్తూ ఉంటే మా పిల్లలు కూడా ఇలాగేనేమో నన్న ఆలోచన మధ్య సముద్ర తీరంలో సాయం సమయాల్లో ఉండే సుందర దృశ్యాలని ఆస్వాదించలేకపోయాం. ట్రైన్ అందుకోవాల్సిన సమయం దగ్గర పడుతుంది. ఆ రోజు రాత్రికి అక్కడే ఉండి మర్నాడు ఉదయమే ఫ్లైట్కి వెళ్తానన్న అరవింద్ ఎక్కువసేపు నీతో గడిపినట్లు ఉంటుందని అతను కూడా ట్రైన్లో వస్తానని నాతో పాటు బయలుదేరాడు. విజయవాడలో ట్రైన్ మారొచ్చు, వచ్చేసేయ్ అన్నాను సంతోషంగా. హోటల్ రూమ్ ఖాళీ చేసేసి Visakhapatnam Chennai super fast express ఎక్కేశాం. నాకు రిజర్వేషన్ ఉంది. సోమవారం అవటం మూలంగా ఎక్కువ రద్దీ లేకపోవటం మూలంగానేమో అరవింద్కు కూడా తేలికగానే బెర్త్ దొరికింది. ట్రైన్ బయలుదేరుటకు సిద్ధంగా ఉంది అని అనౌన్స్మెంట్ వినపడుతూ ఉండగా ఒక అమ్మాయి వచ్చి ఎదురు సీట్లో కూర్చుంది. తనకన్నా పెద్దగా ఉన్న అతను వచ్చి బెర్త్ చెక్ చేసి లగేజ్ సర్దుతూ ఎదురుగా కూర్చున్న నన్ను పలకరించి, మీరెక్కడి వరకండి అని అడిగాడు. నెల్లూరు వరకు అన్నాను. ఓహ్, మీరు కూడా నెల్లూరేనా? తను నా సిస్టరు, ఒంటరిగా వెళుతుంది కదా, అందులోనూ రాత్రి ప్రయాణం. పెద్దవారు మీరున్నారు, తోడుగా ఉంటారు, ఇక భయమేమీ లేదు అంటూ భరోసా ఇచ్చుకుంటూ ట్రైన్ దిగేసి కదిలే వరకు చెల్లెలకి జాగ్రత్తలు చెబుతూనే ఉన్నాడు. ట్రైన్ ప్లాట్ఫామ్ను వదిలేశాక, అన్నయ్య అండి ఉన్నంతసేపు నసపెట్టి చంపేస్తాడు, ఇంత పెద్ద ట్రైన్లో నేను ఒక్కదానినంటూ భయం కలిగిస్తాడు అంటూ విసుక్కుంది. నాకు నవ్వొచ్చింది. అరవింద్ నేను మాటల్లో పడ్డాము. కాసేపటి తర్వాత దువ్వాడ స్టేషన్లో ఆగినప్పుడు ఆ పిల్ల పక్కన మరొక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు.
ఎలాగైతేనేం రిజర్వేషన్ సంపాదించావు, ఎక్కడ మిస్ అవుతావో అనుకున్నాను అంటూ పక్కకి జరిగి అతనికి చోటిచ్చింది. క్షణాల్లో అతని కుడి చేతిలో ఆమె ఎడమ చేయి కలిసి మాట్లాడుకున్నాయి. తర్వాత భుజాలపై చేతులు వేసుకున్నారు. కొద్దిసేపటి తర్వాత ఆ చేతులు నడుమును చుట్టేసుకున్నాయి. చిన్నగా దగ్గి మా ఉనికిని తెలియజేశాను. వాళ్ళిద్దరూ దూరంగా జరిగారు. అరవింద్ కూడా ఆ అమ్మాయిని గమనిస్తూనే ఉన్నాడు. ఎక్కడో ఈ పిల్లని చూసినట్టు ఉంది, గుర్తుకు రావటం లేదు అన్నాడు. అనకాపల్లిలో ఒక స్త్రీ ఎక్కింది. ఆమె వయసు అరవైకి పైనే ఉంది. ఇంట్లో అసలు రెస్ట్ లేదండి, మీకు అభ్యంతరం లేకపోతే నేను కాసేపు పడుకుంటాను. అంగీకారం కోసం ఎదురు చూస్తూ నిలబడింది. ఏసీ ఫస్ట్ క్లాస్ నాలుగు బెర్తల క్యాబిన్ వచ్చింది. కేటాయించిన ప్రకారం కాకుండా మేమిద్దరం పై బెర్తలపైకి చేరుకుని విశ్రమించాం. పనిగట్టుకుని చూడాలని కాకపోయినా అప్పుడప్పుడు నెల్లూరమ్మాయిపై నా దృష్టి పడుతూనే ఉంది. కింద బెర్తలో పడుకున్న ఆవిడ కాసేపటిలోనే వారిని బాగా గమనించింది. ఈ కాలం పిల్లలకి హద్దు అదుపు లేదు. ఆడపిల్లలు చదువుకుని వృద్ధిలోకి వస్తారు కదా అని చదువులకు పంపిస్తుంటే వీళ్ళు వేసే వెధవేషాలు ఇవి. ఇలాంటి పిల్లలు నాకుంటే పీక పిసికి చంపేసేద్దును అసహ్యంగా పైకనేసింది. ఇదిగో అమ్మాయి, ఈ క్యాబిన్లో నలుగురికే కదా ప్రవేశం, అతనెందుకు ఇందులో ఉన్నాడు, అతన్ని పంపించేయి అని గట్టిగా కోప్పడింది. ఆ పిల్లతో నేను చెప్పలేని విషయాన్ని ఆమె అవలీలగా చెప్పేసింది. వాళ్ళిద్దరూ లేచి ఎంట్రన్స్ వైపు వెళ్ళారు. ఈ అమ్మాయిలు ఉన్నారు చూడండి, కన్నవాళ్ళని ఇట్టే మోసం చేసేస్తారు. స్వేచ్ఛనిచ్చి కాలేజీలకు పంపిస్తే బాయ్ ఫ్రెండ్ వెంటేసుకుని షికార్లు కొట్టడం చూడలేక చస్తున్నాం. వీళ్ళకి నైతిక విలువలేవీ లేవు. డ్రెస్ మార్చినట్టు బాయ్ ఫ్రెండ్ని మార్చేస్తున్నారు. చెడిపోవటానికి మగవాళ్లతో పోటీ పడుతున్నారు. ముల్లెళ్ళి అరిటాకుపై పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళుపై పడ్డా అరిటాకుకే నష్టమని తెలిసినా వెరుపనేది లేదు. మద్రాసులో కూడా ఇంతే. తల్లిదండ్రులు మా పిల్లలు బాగా చదువుకుంటున్నారని డబ్బులు పంపిస్తారు. తీరా చూస్తే వీళ్ళ బాగోతాలు ఇవి నిర్మోహమాటంగా మాట్లాడేస్తుందామె. సమాజపరంగా వచ్చే అనర్థాలు కొన్నైతే వీళ్ళు కోరి కోరి కొని తెచ్చుకుంటున్నవి మరికొన్ని. అమ్మాయిల ఆలోచనలు, స్వేచ్ఛ పిపాస ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ వెళ్ళినంత స్పీడ్గా ఉంటున్నాయి. సమాజం పాసింజర్ ట్రైన్ నడిచినట్లు నత్తనడక నడుస్తుంది. రెండింటికి పొంతన కుదరటం లేదండి అన్నాను నేను. నేనేమి స్త్రీ అభివృద్ధి నిరోధకురాలిని కాదండి, ఫాస్ట్ పాసింజర్లా వెళ్ళాలనుకుంటున్న దానిని. ఈ సమానత్వాలు, చదువులు, ఉద్యోగాలు ఎన్ని చెప్పినా ఆడపిల్లలు అరిటాకు లాంటి వారేనండి. వారి జీవితం షడ్రసోపేత భోజనం కావాలి, కానీ వీళ్ళు కుక్కలు చింపిన విస్తరిలా చేసేసుకుంటున్నారు. మన చుట్టుప్రక్కల జరుగుతున్నవి గమనిస్తుంటే బాధగా ఉంటుందండి. ఊరుకోలేక కలగజేసుకుని చెప్తూనే ఉంటాను. మా పిల్లలైతే నీతో మాకు సమస్యలు వస్తున్నాయి అని నన్ను తమతో బయటకు తీసుకెళ్లటం మానేశారు. మనకెందుకు అవన్నీ? సమాజం ఏమైపోయినా మనం పట్టించుకోకూడదు, కలుగు చేసుకుని శుద్ధులు చెప్పకూడదు, అవన్నీ వాళ్ళకు నచ్చవు అని నా నోరు కట్టేస్తుంటారు బాధపడుతూ చెప్పింది ఆమె. అరవింద్ వైపు చూశాను. నిద్రలోకి జారుకున్నాడో, ఇవన్నీ చూడకూడదనుకుని నిద్ర నటిస్తున్నాడో అర్థం కాలేదు. రాజమండ్రి దాటింది. ఆ అమ్మాయి బెర్త్ ఖాళీగానే ఉంది. ట్రైన్లో కాంతి తగ్గుతూ ఉంది. అందరూ నిద్రలోకి జారుకుంటున్నారు. నేను టాయిలెట్ వైపు వెళ్లాల్సి వచ్చింది. అటువైపు వెళ్ళబోయి అక్కడ కనపడే దృశ్యాన్ని జీర్ణించుకోలేకపోయాను. బహిరంగంగా చేయకూడనివి రహస్యంగా కూడా చేయకూడదన్నట్టు కంకణం కట్టుకున్నట్టున్నారు. ఏకాంతంలో జరగాల్సిన వాటిని నిస్సిగ్గుగా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే భయమేసింది. చటుక్కున వెనక్కి తిరిగి బెర్త్ మీదకు చేరుకున్నాను. నా భార్య లక్ష్మి అనే మాటలు కింద బెర్తలో నిద్రపోతున్న పెద్దావిడ అన్న మాటల్లో నిజం లేకపోలేదన్నది తెలుస్తూనే ఉంది. చదువులు, ఉన్నత ఉద్యోగాలున్న యువత కన్నా సంస్కారం, నైతిక విలువలున్న యువత కావాలి. తెర మీద చూసిన దృశ్యాల కన్నా వాస్తవ ప్రపంచంలో కనపడుతున్న దృశ్యాలే కలవరపెడుతున్నాయి. Park, beach, theatre, bus, train, ఆఖరికి గుడి, ఇలా అన్ని చోట్ల స్వేచ్ఛగా విహరిస్తున్న యువతే. ఈ తప్పు ఎవరిది? సినిమాలదా? ఫోన్ సైట్లదా? సెల్ ఫోన్ వచ్చాక పల్లెటూర్లలో పిల్లలు కూడా ప్రేమ ఊబిలో చిక్కుకుని మోసపోయే తీరుని చూస్తూనే ఉన్నాము. చిన్న చిన్న పట్టణాల్లో పెరిగిన పిల్లలే ఎలా ఉంటే ఇక మహానగరాలలో పుట్టి పెరిగిన వారు ఎలా ఉంటారు? రచిత కూడా ఇలాగే అడ్వాన్స్ అవుతుందేమో, ఊహకే భయమేస్తుంది. విజయవాడలో అరవింద్ దిగినప్పుడు నేను ట్రైన్ దిగి అతనికి వీడ్కోలు చెప్పి టీ తాగుతూ నిలబడ్డాను. నెల్లూరు అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో ప్లాట్ఫామ్పై చక్కర్లు కొడుతూ కనిపించింది. అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నాను. ట్రైన్ ఎక్కేసి అలారం నాలుగున్నరకు సెట్ చేసి పడుకున్నాను. అలారం మోతకి మెలకు వచ్చింది. కాసేపు కళ్ళు మూసుకుని ఉన్నాను. రాత్రి జరిగిన విషయాలు కళ్ళ ముందు మెదిలాయి. చటుక్కున కళ్ళు తెరిచి చూశాను. ఆ పిల్ల ఒక్కటే కూర్చుని ఉంది. బాయ్ ఫ్రెండ్ ఒంగోలులో దిగిపోయి ఉంటాడేమో. రైలు పెన్నా బ్రిడ్జ్ మీదుగా వెళ్తున్న శబ్దం. ఆలస్యమేమీ లేకుండానే సమయానికే స్టేషన్ చేరుకుంది. లగేజ్ తీసుకుని క్రిందికి దిగాను. ఆ అమ్మాయి నాకన్నా ముందు రైలు దిగి ముందుకు నడుస్తుంది.
అమ్మా సరిత, ఇదిగో ఇక్కడ అంటూ నా వయసున్నతను ఆ అమ్మాయి వెనుక నుండి పిలుస్తూ దగ్గరికి చేరుకున్నాడు. ఆ అమ్మాయి డాడీ అంటూ తండ్రిని హగ్ చేసుకుని I miss you a lot daddy, I love you అంటూ గారాలు పోతుంది. నేను ఆశ్చర్యపోయాను. ఎంత నటిస్తుంది ఈ అమ్మాయి. ఆ అమ్మాయి అంతకుముందు ఎలా ప్రవర్తించిందో ఆ తండ్రికి తెలియదు. ఒకవేళ నాబోటివాడు చెప్పినా ఆ తండ్రి నమ్మడు కాక నమ్మడు. అలా నంగనాచిలా ప్రవర్తిస్తూ ఉందా అమ్మాయి. నా టికెట్ చెకింగ్ అయింది. ఆ అమ్మాయి టికెట్ చెకింగ్ ఆలస్యమైంది. నేను ఆ తండ్రి వంక చూస్తున్నాను. ఎక్కడో చూసినట్టుంది. ఆగి గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తున్నాను. తండ్రి కూతురు నన్ను దాటుకుని ముందుకు వెళుతూ అతను నన్ను చూసి దగ్గరికి వచ్చి, నువ్వు మాధవ్వి కదూ, నన్ను గుర్తుపట్టలేదా, ఈశ్వర్ని అంటూ వచ్చి సంతోషంగా నా చేయి పట్టుకున్నాడు. గుర్తున్నావు, ఎంత మారిపోయావు ఈశ్వర్, నిన్ను అసలు పోల్చుకోలేకపోయాను. ఇక్కడే ఉంటున్నావా అడిగాను. అవును, ఏవేవో బిజినెస్లు చేస్తూ అక్కడా ఇక్కడ తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి పడ్డాను. ఇదిగో నా కూతురు సరిత. నాలా చదువులో ముద్దు కాదు, బిట్స్లో చదువుతుంది. ప్రాక్టీస్ స్కూలు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఇచ్చారు. పూర్తి చేసుకుని తిరిగి వస్తుంది. పరిచయం చేస్తున్న అతని కళ్ళల్లో గర్వం తొణికిసలాడింది. తల ఊపి ఊరుకున్నాను. ఎక్కడ ఉంటున్నారు, హాస్పిటల్ ఎక్కడా అడిగాడు ఈశ్వర్. విజిటింగ్ కార్డ్ తీసి ఇచ్చాను. ఆ అమ్మాయికి తండ్రితో నేను మాట్లాడటం అస్సలు ఇష్టం లేదని తెలుస్తూనే ఉంది. ట్రైన్లో నేను చూసిందల్లా తండ్రికి చెబుతాననే భయం కావచ్చు. అక్కడి నుండి ఎంత తొందరగా బయటపడదామా అని చూస్తూ ఉంది. నేను బయటకు వచ్చి కార్ కోసం ఎదురు చూస్తున్నా. ఇప్పుడు నువ్వు మాట్లాడినాయనా నీ ఫ్రెండా నానా అడుగుతుంది ఆ పిల్ల. అవునమ్మా, తిరుపతిలో పదేళ్ల పాటు కలిసి చదువుకున్నాం. అవునా, కల్చర్లెస్ బ్రూట్, ట్రైన్లో ఎంత మిస్బిహేవ్ చేశాడో. ఆ అంకుల్స్ని అస్సలు నమ్మకూడదు. ఆడపిల్లలు ఒంటరిగా కనపడితే చాలు. ఇంకా ఏవేవో చెబుతుంది. వింటున్న నేను మ్రాన్ పడిపోయాను. ఆటో ఎక్కుతూ ఈశ్వర్ అసహ్యంగా నా వైపు చూసిన చూపు జీవితంలో మర్చిపోలేను. నేను మాట్లాడాలనుకున్న అతని ఫోన్ నంబర్ తీసుకోలేదు. ఆ పిల్ల నాపై వేసిన అంత పెద్ద అపవాదుని పోగొట్టుకోవటం ఎలా అవమానంగా ఫీల్ అయ్యాను. ఆ మధ్యాహ్నమే అరవింద్కు కాల్ చేసి ఆ పిల్ల అలా అందని చెప్పాను. గట్టిగా నవ్వేశాడు.
ఆ పిల్లని ఎక్కడ చూశానో అన్నది గుర్తొచ్చింది. నా కొడుకుతో పాటు పిక్స్లో చూశాను, వాడి క్లాస్మేట్ అనుకుంటాను అని చెప్పాడు. ఖాళీ దొరికినప్పుడల్లా ఈశ్వర్ గురించి వాకప్ చేస్తూనే ఉన్నాను. ఫోన్ నంబర్ దొరికినా మాట్లాడాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఈ విషయాన్ని నా భార్య లక్ష్మితో చెప్పాలనుకుని పెదాలపై వచ్చిన మాటని నొక్కేశాను. రోజూ నేను చెబుతున్న విషయాలు అవేగా, మీరు అసలు వినిపించుకోరు, ఇప్పుడు అర్థమైందా అని క్లాస్ తీసుకోవటంతో పాటు ఆడపిల్ల తల్లిగా మరింత భయపడుతుందని మనసులోనే దాచుకున్నాను. ఓ నెల రోజుల తర్వాత ఈశ్వర్ నుండి ఫోన్. నాకు అతనితో మాట్లాడటం ఇబ్బందిగానే తోచింది. డాక్టర్ అరవింద్ అనే ఆయన నాకు ఫోన్ చేసి, ఆ రోజు ట్రైన్లో మా అమ్మాయితో కలిసి ప్రయాణించినప్పుడు మీరిద్దరూ ఎలాంటి మిస్బిహేవ్ చేయలేదని చెప్పాడు. నా కూతురు ఎందుకు అలా చెప్పిందా అని ఆలోచించాను. నిశితంగా గమనిస్తున్నా ఎవరెవరితోనో ఫోన్లో మార్చి మార్చి మాట్లాడుతూ ఉంటుంది. నా దగ్గర నటిస్తుందని అర్థమైంది. నా కూతురు మాటలు నమ్మి నిన్ను తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించాలి అన్నాడు. అరవింద్ ఈశ్వర్ నెంబర్ ఎలా సేకరించాడు? తన కొడుకు సూర్య హెల్ప్ తీసుకుని ట్రై చేసి ఉంటాడనిపించింది. మొత్తానికి నన్ను రక్షించాడు. లేకపోతే ఈశ్వర్ దృష్టిలో నేనెంత చెడ్డవాడిగా మిగిలిపోయేవాడినో కదా అనుకున్నాను. మరి కొన్నాళ్ల తర్వాత ఈశ్వర్ స్వయంగా కలవటానికి వచ్చాడు. అతను చాలా దిగులుగా కనిపించాడు. ఎందుకలా ఉన్నావు, ఏమైనా సమస్యలా అని అడిగాను. అన్నిటికన్నా పెద్ద సమస్య పిల్లలే. నా కూతురు నా దగ్గర ప్రేమ కురిపిస్తూ గారాం పోతుంటే ఇంకా చిన్న పిల్లే అనుకున్నాను. అడిగినవన్నీ కొనిస్తూ నా స్తోమతకు మించి ఖర్చు చేసైనా ఏమీ తక్కువ కాకుండా చూస్తున్నాను. అబ్బాయి కన్నా అమ్మాయే ముఖ్యమనుకున్నట్టు పెంచుకుంటూ వచ్చాను. తను ఇంత స్వేచ్ఛగా విహరిస్తుందని, తల్లిదండ్రులను కూడా మోసం చేస్తుందని అనుకోలేదు. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు తను క్లోజ్గా తిరిగిన అతన్ని పెళ్లి చేసుకోనంటుందని, ఈ ఫోటోలు బయట పెడతానని బెదిరిస్తూ ఎవరో అబ్బాయి నాకు కొరియర్లో ఈ ఫోటోలు పంపాడు. అవి తీసుకుని కాలేజీకి వెళ్ళి నా కూతురికి చూపించాను. ఏమిటమ్మా ఇవి అని అడిగితే, ఆడామగ కలిసి చదువుకుంటున్నాము, జస్ట్ ఫ్రెండ్లీగా ఉన్నంత మాత్రానే పెళ్లి చేసుకుంటానని అతను అనుకుంటే తప్పు నాదెలా అవుతుంది నానా అంటుంది. అంత క్లోజ్గా అతుక్కుని ఫోటోలు దిగటాన్ని ఫ్రెండ్షిప్ అంటారా తల్లి అని అడిగాను.
Code of conduct పెడుతున్నారా అంది. అంటే ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు, నువ్వేదైనా సలహా చెప్తావని వచ్చాను అంటూ నా చేతిలో ఒక కవర్ పెట్టాడు. నాకు కూడా ఏం మాట్లాడాలో తోచలేదు. Code of conduct అన్న మాట గురించి ఆలోచిస్తూనే కవర్ ఓపెన్ చేశాను. ఈశ్వర్ కూతురు ఒక అబ్బాయితో చాలా క్లోజ్గా ఉన్న చిత్రాలు. ఆ చిత్రాల్లో ఉన్న అబ్బాయి ఆ రోజు ట్రైన్లో కలిసి ప్రయాణం చేసిన అబ్బాయి ఒకటి కూడా కాదు. అదేంటి, ఈ అబ్బాయి వేరే అబ్బాయా అని అనబోయి క్షణాల్లో తమాయించుకున్నాను. మీరు ట్రైన్లో చూసిన అబ్బాయి ఈ అబ్బాయే కదూ అడిగాడు. కాదని అంటే గుండె పట్టుకుని నా కళ్ళ ముందే కుప్పకూలిపోయేటట్టున్నాడనుకుని అవునని తలూపాను. ఆ రాత్రంతా ట్రైన్లో మాతో పాటు ప్రయాణం చేసిన పెద్దామె మాటలు గుర్తుకొస్తూనే ఉన్నాయి. అతి కొద్ది మంది అమ్మాయిలు అతి స్వేచ్ఛతో ప్రవర్తించటం వల్ల పద్ధతిగా ఉండే మిగతా అమ్మాయిలకు కూడా ఇబ్బంది వస్తుంది. అందరూ ఆడపిల్లలు అలాగే ఉంటున్నారని జమ కట్టే వాళ్ళు ఉన్నారు. ఎవరో త్వరపడి ఎవరు పొరబడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారో తెలుసుకోవటం కూడా కష్టంగానే ఉంది. ప్రతి తల్లిదండ్రులు పిల్లలని అనుమానంగా చూడాల్సిన రోజులివి, ప్రశాంతంగా నిద్రపోలేని రోజులివి. కొద్ది నెలల తర్వాత అర్ధరాత్రి సమయంలో ఆత్మహత్య ప్రయత్నం చేసి స్పృహలేని స్థితిలో ఉన్న కూతుర్ని చేతుల్లో వేసుకుని నా హాస్పిటల్కి వచ్చారు ఈశ్వర్, అతని భార్య. సేవ్ చేసిన తర్వాత ఈశ్వర్ భార్యకి ఇంకో విషయాన్ని చెప్పే బాధ్యతని నా భార్య లక్ష్మిపై ఉంచాను. ఆమె అభావంగా నా వైపు చూసింది. ఇదండి త్వరపడి కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొక మంచి కథతో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.